హలో ఫ్రెండ్స్, రంజాన్ పండగ వచ్చిన ప్రతిసారి అయితే మా ఇంట్లో వచ్చేసి ఈద్గి అయితే ఇస్తారు. ఈ సంవత్సరం కూడా వచ్చినారు ఈద్గి. ఎంత ఇచ్చినారని వీడియోలో చెప్తా ఫ్రెండ్స్. పది దినాలు వచ్చేసి మా మేడం వాళ్ళు అయితే ఇచ్చినారు, పెద్ద మేడము. ఐదు దినాలు వచ్చేసి మా బాస్ అయితే ఇచ్చినారు. ఈ ఐదు దినాలు వచ్చేసి ఇలా అయితే ఉంటాయి కువైట్లో. ఇంకా వచ్చేసి మా బాస్కి ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళు కూడా ఐదు ఐదు అని పది దినాలు అయితే ఇచ్చినారు. మా బాస్ వాళ్ళు ఇంకా వాళ్ళు ఫ్రెండ్స్లు అంట, వాళ్ళు వచ్చి దివానికి వచ్చిన వాళ్ళు కూడా ఐదు దినాలంట దినారంట అయితే ఇచ్చినారు. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ వచ్చేసి అస్సలం అలైకుం, రంజాన్ ఈద్ ముబారక్ ఫ్రెండ్స్. కువైట్లో డ్రైవర్ పరిస్థితి వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. అంటే ఇంటికి వచ్చిన వాళ్ళు బంధువులు కూడా వాళ్ళు దినారంట నువ్వు దినార తెచ్చినారు. ఇవి మొత్తం వచ్చేసి ఫార్టీ సిక్స్ కేడీ అయితే అయింది ఫ్రెండ్స్. అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల దాకా అవుతుంది దగ్గర దగ్గర. ఇవి మొత్తం దినారంట నువ్వు దినారంట అయితే మొత్తం తెచ్చినారు. మా బాస్ వాళ్ళు అయితే బయట నుంచి తెప్పించుకుని అయితే తిన్నారు అన్నము. మనకైతే డబ్బులు తెచ్చేసినారు. బయట నుంచి అయితే మీకు ఏం ఇష్టం ఉందో అది తీసుకుని వచ్చి తినండి అని. మీ వీడియో చూస్తున్న అందరికీ వచ్చేసి రంజాన్ ఈద్ ముబారక్ friends. Thank you friends.